LOKA MAATRE వీక్షకులకు నమస్కారం. శనివారం ఉదయం పొదిలి పట్టణ మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే శ్రీ కందుల నారాయణ రెడ్డి గారి సూచనల మేరకు tdp నాయకులు పెద్ద బస్టాండ్ సెంటర్లో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి 29వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు.
జోహార్ ఎన్టీఆర్! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! జోహార్ ఎన్టీఆర్! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం!
ఈ సందర్భంగా స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రసంగిస్తూ,
జననేత, ప్రజల హృదయాల్లో సుస్థిరమైన స్థానం సంపాదించుకున్నటువంటి నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి జరుపుకుంటున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా, దేశ విదేశాలలో ఈ కార్యక్రమం ఆనందంగా జరుపుకుంటున్నారు. నందమూరి తారక రామారావు గారు 1982లో తెలుగుదేశం పార్టీ పెట్టారు. ప్రజలని పేదరికంలో మగ్గుతున్నటువంటి ప్రజానికానికి, అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేయడానికై తెలుగువాడి బాధను గమనించాడు. వారి బాధలను తీర్చుటకు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి కారణమయ్యారు. అలాగే ఎన్నో సేవా పథకాలు పేదరికానికి దృష్టిలో పెట్టుకుని ఉచిత బియ్యము, జనతా వస్త్రాలు అందజేయడం, పేదరికానికి నివాసం ఉండేదానికి ఇళ్లును, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసినటువంటి ఘనత నందమూరి తారక రామారావు గారిది.
సీనియర్ నాయకుడు మన ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఎల్లకాలం రాష్ట్రంలో అధికారంలో ఉండాలని చెప్పేసి మా అందరి ఆకాంక్షతో ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ప్రజలు.
తెలుగువారి ఆత్మ గౌరవం కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించి, పార్టీ స్థాపించిన 9 నెలల్లోనే అధికారం చేపట్టినటువంటి వ్యక్తి శ్రీ నందమూరి తారక రామారావు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమునిగా, ఒక రామునిగా, కృష్ణునిగా, దుర్యోధనునిగా, ఒక దైవాంశ సంభూతునిగా, కారణ జన్మునిగా ప్రజల హృదయాలలో చిరకాలం నిలిచినటువంటి వ్యక్తి శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఆయన పార్టీ ఏర్పాటు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు ఆస్తిలో సమాన హక్కు అయితేనేమి, మహిళా విశ్వవిద్యాలయం అయితేనేమి, అంతేకాకుండా తెలుగు గంగ ఇలాంటి అనేకమైనటువంటి పేదల సంక్షేమ పథకాలు, 2 రూపాయలకి కిలో బియ్యం పథకము, ఇలాంటి ఎన్నో కరమైనటువంటి కార్యక్రమాలు చేపట్టి ప్రజల యొక్క హృదయాలను చూరకున్నటువంటి వ్యక్తి శ్రీ నందమూరి తారక రామారావు అంటంలో ఎలాంటి సందేహం లేదు. ఆయన యొక్క ఆ సిద్ధాంతాలు, ఆశయాలు ఎప్పుడు కూడా ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ కొనసాగిస్తూ ఇప్పుడు తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకుపోతున్నటువంటి నందమూరి తారక రామారావు యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోతున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ 29వ వర్ధంతి సందర్భంగా శ్రీ నందమూరి తారక రామారావు గారికి నివాళులర్పిస్తున్నాం.
తదనంతరం పొదిలి ప్రభుత్వ కమ్యూనిటీ వైద్యశాలలో రోగులకు పాలు, పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ గునుపూడి భాస్కర్, పొదిలి మాజీ సర్పంచ్ శ్రీ కాటూరి నారాయణరావు, డాక్టర్ స్వర్ణగీత, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ ముల్లా ఉద్దు, శ్రీ ఎర్రంరెడ్డి వెంకటేశ్వర రెడ్డి, డాక్టర్ హిమాంస, డాక్టర్ బెల్లంకొండ శ్రీనివాసరావు, ఎస్ఎం బాషా, మాజీ ఉప సర్పంచ్ శ్రీ జిలానీ బాషా, శ్రీ పోపూరి నరేష్, శ్రీ కాటూరి శ్రీనివాసులు, శ్రీ కల్లూరి రవికుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.